గం గణాధిపతయే నమః. పై కథాక్రమాన్ని భృగు మహర్షి చెప్పగా అత్యంత శ్రద్ధాభక్తులతో వింటున్న సోమకాంత మహారాజు ఇలా అన్నాడు. ఓ ఋషీశ్వర, గణేశుని దివ్యారు దివ్యానుభావము అనుగ్రహము గాథ వింటుంటే నాకెంతో సంతోషం కలిగింది. నాకు ఈ మధురమైన దివ్య కథామృతాన్ని ఎంత విన్నా ఇంకా ఇంకా వినాలని అనిపిస్తోంది. కానీ తనివి తీరటం లేదు. ఆ రకంగా గణేశుని దివ్య వరాలను పొందిన బ్రహ్మ సృష్టిని ఎలా చేశాడు, అలాగే తనని ప్రశ్నించిన వ్యాస మహర్షికి ఇంకా ఏమేమి విశేషాలు తెలియజేశాడో ఆ వివరం తెలియజేయి అని అన్నాడు. ఆ మాటలకు భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ సోమకాంత మహారాజా, బ్రహ్మ సిద్ధక్షేత్రం యొక్క మహత్యమును వ్యాసునకు తెలియజేశాడు. అలాగే నీవడిగిన బ్రహ్మ చేసిన సృష్టి క్రమాన్ని కూడా తెలియజేస్తాను. ఆ వివరాలు విను. మొదట బ్రహ్మ తన యొక్క మనస్సంకల్పంతో ఏడుగురు మానసపుత్రులను సృష్టించి వారందరినీ కూడా తనతో సృష్టి కార్యక్రమంలో సహకరించమని ఆదేశించాడు. ఆ మాటలు విన్న ఆ బ్రహ్మ మానసపుత్రులు తపస్సు చేయాలని నిశ్చయించుకొని అఖండ తపోదీక్షలో మగ్నులై బ్రాహ్మీభూతులయ్యారు. వాళ్ళు అలా తపోమగ్నులు అవడం చూసి తన కార్యనిర్వహణకై బ్రహ్మ మరో ఏడుగురు పుత్రుల్ని సృష్టించాడు. వాళ్ళు కూడా అత్యంత జ్ఞాన సంపన్నులై ఈ సృష్టిలోకి రావటానికి నిరాకరించారు. ఇలా తన మానసపుత్రులంతా సృష్టికి విముఖులవటం చూసి చివరికి తానే సృష్టి చేయాలని ప్రారంభించాడు. మొట్టమొదటగా బ్రాహ్మణులను, అగ్నిని తన ముఖం నుంచి సృష్టించాడు. తన చేతుల నుండి, ఊరువుల నుండి, పాదముల నుండి వరుసగా క్షత్రియ, వైశ్య, శూద్రులని ఇతర వర్ణాల వారిని ఆ తరువాత సృష్టి చేశాడు. చంద్రుణ్ణి హృదయం నుంచి, నేత్రాల్లోంచి సూర్యుణ్ణి, ముఖంలోంచి వాయువును, ప్రాణాన్ని, నాభిలోంచి అంతరిక్షాన్ని, తలలోంచి ద్యులోకాన్ని, అలాగే పాదాల్లోంచి భూమిని, తన చెవులలోంచి దిక్కుల్ని సృష్టించాడు. అలాగే సముద్రాలు, పర్వతాలు, నదీ నదాలు, అరణ్యాలు, సకల వృక్షలతా సమూహాలు వీటన్నిటినీ కూడా ఆ చతుర్ముఖుడు క్రమంగా సృష్టి చేశాడు. ఈ సృష్టి రచనంతా నిర్వహించాక బ్రహ్మదేవునికి ఒక గొప్ప విపత్తు కలిగింది. అదేమిటంటే సమస్త జగత్పాలకుడైన విష్ణువు యోగ నిద్రావసుడై ఉండగా ఆయన చెవి గులిమిలోంచి ఇద్దరు మహారాక్షసులు ఉద్భవించారు. వారు భయంకర రూపులై భయం కొలిపేలా వికటాట్టహాసం చేస్తూ మహాబల పరాక్రమంతో గర్వోన్మత్తులై సమస్త లోకాలకు ఒక పీడలాగా దాపురించి జీవులందరినీ బాధించసాగారు. భూసురులైన బ్రాహ్మణులను, సురులైన దేవతలను, సాధు సత్పురుషులను, తపోదీక్షలో ఉండి తపమాచరించుకుంటున్న ఋషులను హింసిస్తూ వేదశాస్త్రాలను వేళాకోళం చేసి దూషిస్తూ పరిహసించసాగారు. వారి భీకర గర్జనలకి ముల్లోకాలు భయంతో గడగడ వణికాయి. ఆ మధుకైటభులిద్దరూ కూడా బ్రహ్మను అమాంతం మృంగివేయాలని ప్రయత్నించారు. ఆ క్రూర రాక్షసుల వికటాట్టహాసాలకు బ్రహ్మ భీతి చెంది దిక్కుగానక ఇక తనకు రక్షించగలవాడు లోకపాలకుడైన విష్ణువేనని పారిపోయి వైకుంఠాన్ని చేరుకున్నాడు. అక్కడ చూస్తే ఆయన యోగ నిద్రలో మగ్నుడై ఉన్నాడు. అప్పుడు తనకు గజాననుడిచ్చిన వరం స్మరించుకొని ఆ గజాననుని ప్రేరణ చేత శ్రీ మహావిష్ణువు నేత్రాలపై నాట్యం చేసే యోగమాయను ఆ రాక్షసులను సంహరింపజేయమని ఇలా స్తుతించసాగాడు. ఓ పరమ పావని, స్వాహ స్వధారూపాలను ధరించి యజ్ఞాలు చేసే వారిని అనుగ్రహిస్తున్న కరుణామయివి నీవే. సృష్టి స్థితి లయాలను లీలగాను విలాసంగా చేస్తూ ఉండేది నీవే. వేదములు, కాలము, సప్తస్వరాలు ఇవన్నీ నీ రూపమే. సమస్త ప్రాణికోటి యందు ప్రజ్ఞారూపిణివిగా, త్రిసంధ్యలలోనూ గాయత్రి, సావిత్రి, సరస్వతి రూపిణివిగా, ప్రాణులలో ప్రాణశక్తి స్వరూపంగా ఉన్నది నీవే. కరుణామయమైన ఓ మాత, నీ యొక్క ప్రేరణ వల్లనే మహావిష్ణువు అవతారాలనెత్తి దుష్ట రాక్షసులను సంహరించి లోక పాలనను నిర్వహిస్తున్నాడు. అట్టివాడు ప్రస్తుతం నీ ప్రభావానికి వశుడై యోగ నిద్రలో మునిగి ఉన్నాడు. అమ్మా, దురాత్ములైన ఈ రాక్షసులను సమ్మోహనపరిచి వారి వధకు మార్గాన్ని సుగమం చేయి. వీరిరువురు కూడా పూర్వం ఘోరమైన తపస్సును ఆచరించి నా వల్ల అమోఘమైన వరాలను పొంది ఉన్నారు. కనుక వీళ్ళు నా చేత అవధ్యులు, అంటే చంపబడని వారు. నీవే ఆ మహావిష్ణువుకు తగిన ప్రేరణనిచ్చి ఉద్యుక్తుణ్ణి చేసి అతడి చేతిలో వీరు అంతమయ్యేలా అనుగ్రహించు. లోకకంటకులైన ఈ దురాత్ముల బారి నుండి నన్ను కాపాడు అంటూ దీనంగా బ్రహ్మదేవుడు ప్రార్థించాడు. ఇది శ్రీ Ganesha పురాణం ఉపాసనా ఖండంలోని దేవీ ప్రార్థనం అనే పదహారవ అధ్యాయం సంపూర్ణం.